ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల కోడ్ వచ్చేసింది, షెడ్యూల్ను ప్రకటించిన ఈసీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు అలాగే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ను ప్రకటించింది ఎన్నికల కమిషన్. అయితే ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి వచ్చేసిందని చెప్తున్నారు. ఎన్నికల కోడ్ వచ్చేసింది, దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్. ఎలాంటి లోపం లేకుండా ఎన్నికలు జరపాలన్నదే ఈసీ ప్రయత్నం అని చెప్తున్నారు. జూన్ 16వ తేదీలోపు మొత్తంగా ఇంక ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసేస్తామని రాజీవ్ కుమార్ అయితే చెప్పారు. ఇక అలాగే ఎన్నికల ప్రక్రియ ఎండింగ్ ఎప్పుడు అని చెప్తే అంటే సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఏపీ, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు పూర్తి షెడ్యూల్ అయితే ఇచ్చారు. దేశ పౌరులంతా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. దేశవ్యాప్తంగా 96.8 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. 1,80,00,000 మంది ఇప్పుడు కొత్త ఓటర్లు అయితే ఉన్నారు. ఇక దేశవ్యాప్తంగా 10,50,000 పోలింగ్ కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. 55 లక్షల ఈవీఎంలను వినియోగిస్తున్నామని చెప్పారు. జూన్ 16వ తేదీలోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామని రాజీవ్ కుమార్ అయితే స్పష్టం చేశారు. ఎన్నికల కోసం దేశవ్యాప్తంగా 55 లక్షల ఈవీఎంలు అలాగే 4 లక్షల వాహనాలను ఉపయోగిస్తున్నామని చెప్పారు. దేశంలో 49.7 కోట్ల మంది పురుషులు, 47.1 కోటి మంది మహిళలు ఓటర్లుగా ఉన్నారు. మొత్తం జూన్ 16తో ఎన్నికల షెడ్యూల్ ముగిసినప్పటికీ మేలోగా ఎన్నికలు జరిగే రాష్ట్రాలు ఏమిటి అని చూస్తే ముఖ్యంగా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అయితే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో మేలోపు అయితే ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇక షెడ్యూల్ ప్రకటించేశారు కాబట్టి ఇక ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా కూడా అమల్లోకి వచ్చేసినట్లయితే చెప్తూ ఉన్నారు.